మీరు ఎన్నిసార్లు కిచెన్ శుభ్రం చేసినా పురుగులు పోవటం లేదా? అయితే ఈ చిన్న ట్రిక్ విన్న వెంటనే మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే దీనివల్ల కిచెన్ ఎప్పటికీ పురుగులు రహితం అవుతుంది. చిన్న చిట్కా అయినా పెద్ద సమస్యకు పరిష్కారం అవుతుంది. అలాగే మన పాత సాంప్రదాయ మహిళలు వాడిన రహస్యాలు నేర్చుకుంటూ ఆరోగ్యంగా జీవిద్దాం. ఇది ఫారిన్ కంట్రీస్లో కూడా వాళ్ళు వాడతారండి. వాళ్ళ ఇంట్లో, వాళ్ళ కిచెన్లో ఇలాంటి చిట్కాల కోసం మా ఛానల్ స్టోరీ వ్లాగ్స్
సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ఒక అద్భుతమైన ఉపాయం ఉంది.
భారతీయ మహిళలు తమ ఇళ్లల్లో కిచెన్లో ఉపయోగించే ఒక సాధారణ పద్ధతి వలన వారి ఇళ్లల్లో ఎప్పటికీ పురుగులు రావు. అదేంటి అంటే, ఒక చిన్న ప్లాస్టిక్ కవర్లా ఉంటుంది కదా, లాక్ జిప్ లాగా ఉంటుంది, తీసుకొని అందులో అల్యూమినియం పేపర్ ఉంటుంది కదా, మనం ఇది ర్యాపర్ చుట్టి టిఫిన్లకి దానికి ఇస్తుంటారు, అలాంటిది చిన్న చిన్న బంతుల్లో బాల్స్లా చేసి తర్వాత ఆ కవర్లో ఆ కొంచెం నీళ్లు పోసి ఆ కవర్లో ఈ బాల్స్ వేయాలి. వేసి అందులో నీళ్ళు వేయాలి. నీళ్లు వేసి దానికి రబ్బర్ బ్యాండ్ చుట్టి కిటికీ దగ్గర కానీ అక్కడ కానీ కిచెన్లో ఓ మూలన ఉంచాలి. అలా చేస్తే ఏమవుతుందంటే పురుగులు, కీటకాలు, ఈగలు ఏవి ఉన్నా వాటికి ఆ సంచి వైపు ఆకర్షణ కలుగుతుంది. దాంతో అవి ఆ కిచెన్లో ఎక్కువసేపు ఉండలేవు. ఈ చిన్న రియాక్షన్ వల్ల కిచెన్ ఎల్లప్పుడూ శుభ్రంగా, పురుగుల రహితంగా ఉంటుంది. దాంతో మీ కుటుంబంలో ఎవరూ సులభంగా జబ్బుల బారిన పడకుండా ఉంటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Thank you, thank you for watching.